భారతదేశంలో గొప్ప శక్తులు వైద్యరంగం, గణితమని Shri Vijaya's coastal care super speciality hospitals వ్యవస్థాపకులు సిద్ధార్థ అభివర్ణించారు. Shri Vijaya's coastal care super speciality hospitals Guntur revenue కళ్యాణ మండపంలో శనివారం నిర్వహించిన RMP PMP community paramedical welfare association సమావేశంలో సిద్ధార్థ మాట్లాడారు. గాడ్ ఆఫ్ మెడిసిన్ అనేది పురాణానికి సంబంధించిందని, వాస్తవ రూపంలో దాన్ని ముందుకు తీసుకొచ్చింది మహనీయులు ఆచార్య పురావస్తు ఆత్రేయ, ఆచార్య అన్వేష లాంటి ఇతర ప్రముఖులని గుర్తు చేశారు. సమాజంలో బ్రతకడానికి గొప్పది వైద్య వృత్తి అని చెప్పారు. గ్రామీణ వైద్యులు అంటే ఒక వ్యవస్థ అని, ఆధునిక వైద్యాన్ని గ్రామీణ వైద్యులు మరింతగా అందిపుచ్చుకొని ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు.
భారతదేశం లేదా భారతీయులు మనకిచ్చినటువంటి రెండు గొప్ప అద్భుతమైనటువంటి అనన్య సామాన్యమైనటువంటి శక్తులు రెండు. ఒకటి వైద్య రంగం, రెండు గణితం. క్రీస్తు పూర్వం లేదా క్రీస్తు శకం అనేటటువంటి రెండు ఉన్నాయి మన దగ్గర. క్రీస్తు శకానికి సంబంధించినటువంటిది ఆధునిక యుగంగా పరిగణిస్తే, క్రీస్తు పూర్వానికి సంబంధించింది ఆధునిక యుగం కాదు, ఆటవిక యుగం నుండి స్టార్ట్ అయింది. గాడ్ ఆఫ్ మెడిసిన్ ఎవరండి? God of medicine, very good. అయితే ఇది పురాణానికి సంబంధించింది. గాడ్ ఆఫ్ మెడిసిన్ అనేది పురాణానికి సంబంధించింది. కానీ వాస్తవ రూపంలో దానికి ముందుకు తీసుకొచ్చినటువంటి మహానుభావులు, మహనీయులు ఎవరు అని అంటే ఆచార్య పునర్వసు ఆత్రేయ, ఆచార్య అగ్నివేశ, ఆచార్య చరక, ఆచార్య దృఢపాద. ఈ నలుగురు క్రీస్తు పూర్వం 2వ శతాబ్దం నుండి 5వ శతాబ్దం వరకు ఈ యొక్క ప్రక్రియ, ఈ యొక్క వైద్య జ్ఞానాన్ని దీన్ని ఒక శాస్త్ర రూపంలో ప్రపంచానికి అందచేయటానికి వారు చేసినటువంటి కృషి అద్వితీయమైనటువంటిది, అనన్య సామాన్యమైనటువంటిది. ఈ రోజున మనం బ్రతకటానికి అవసరమైనటువంటి గొప్ప వృత్తి వైద్యం. ఇటువంటి ఈ వృత్తిలో ఆనాడు వాళ్ళు కనుగొన్న ఈ అష్టాంగ సూత్రాలు. అష్టాంగ సూత్రాలు అని అంటే ప్రక్రియకి, వైద్య ప్రక్రియకి కావలసినటువంటి ఆరోగ్యకరమైనటువంటి జీవితానికి కావలసినటువంటి అనారోగ్యాన్ని దూరం చేయటానికి చేసినటువంటి ప్రయత్నాలే అష్టాంగ సూత్రాలు. అది మొదటిది సూత్ర, నిదాన, విమాన, ఇంద్రియ, శరీర, చికిత్స, కల్ప మరియు సిద్ధ. ఈ 8 ప్రక్రియలే ఈ రోజు కూడా ఆధునిక రంగంలో ఉపయోగపడుతుంది. వీటిని కనుగొన్న ఆ మహనీయుడికి మనం శిరస్సు వంచి నమస్కరించడం ఎంతైనా సముచితం. అద్వితీయమైనటువంటి వారి సేవల్ని ఆ తర్వాత మళ్ళీ 7 శతాబ్దాలకు కానీ భారతదేశంలో శస్త్రచికిత్స అనేది కనుగొనబడలేదు. సుశ్రుత సంహిత శల్యచికిత్స. అయితే ఈ ఉపోద్ఘాతం నేను ఎందుకు చెప్పాను అని అంటే, ఇటువంటి గొప్ప వైద్య రంగాన్ని, వైద్య శాస్త్రాన్ని అందిపుచ్చుకున్నటువంటి మొట్టమొదటి వ్యక్తి గ్రామీణ వైద్యుడు. ఎవరు? గ్రామీణ వైద్యుడు. అప్పుడు ఆధునిక భారతం లేదు, పారిశ్రామీకరణ లేదు, ప్రాపంచీకరణ లేదు, ఆధునిక యుగం లేదు, రసాయన శాస్త్రం లేదు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నది ఒకే ఒకటి గ్రామీణ భారతం. 99% భారతీయులు కేవలం గ్రామీణ భారతాన్ని నమ్ముకుని నడిచినటువంటి శకం అది. అటువంటి శకంలో మొట్టమొదటిసారిగా ఆ వైద్య ఫలాల్ని కనుగొన్నటువంటి ఆ సూత్రాల్ని, ఆ యొక్క పద్ధతుల్ని అందిపుచ్చుకున్నటువంటి గొప్ప వ్యక్తి గ్రామీణ వైద్యుడు.